అందరికీ నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వారి పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సోషల్ మీడియా ప్రతినిధులతో, అది వాళ్ళు చెప్పినటువంటి మాట, దానికి సంబంధించి ఏదో ఒక మీటింగ్ పెట్టుకున్నాం. అందులో వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ప్రతినిధులతోటి భేటీ అయి దానికి సంబంధించినటువంటి కొన్ని మాటలు మాట్లాడారు. అందులో పాపం ఒక అమ్మాయి చాలా అమాయకంగా ఏం తెలియని తలంలో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలిసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు అలాంటి ప్రశ్నలు అడగరేము. కాకపోతే ఆ అమ్మాయి పాపం మరి ఎవరన్నా స్క్రిప్ట్ రాసి ఇచ్చారా లేకపోతే ఎందుకు అడిగిందో తెలియదు, కానీ సింపుల్గా నేను ఒక ఆంటర్ప్రెన్యూర్నండి, నాకు మీ లైఫ్ అంతా చూశాను, మీరు పాలిటిక్స్లోకి రాకముందర ఒక ఆంటర్ప్రెన్యూర్గా ఉండేవారు, ఒక పారిశ్రామికవేత్త మీరు, సో మీ మీ అసలు మీ జర్నీ ఎలా సాగింది, ఇవన్నీ పాపం అలా అక్కడ ఆడియన్స్లో కూర్చుని ఆవిడ అడిగింది. తెల్ల మొహం వేశాడు, బిక్క మొహం వేశాడు. కనీసం ఆ అమ్మాయి తెలుగులో అడిగినటువంటి ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేనటువంటి ఒక ముఖ్యమంత్రి వర్యులు. దానికి పక్కనున్నటువంటి పాపం సజ్జల భార్గవరెడ్డి గారు చాలా కష్టపడి, ఎంతో కష్టపడి దాన్ని తెలుగులో, మరి ఏ భాష తెలుగులోనే అమ్మాయి అడిగింది, ఆ తెలుగుని మరి వీళ్ళు ఏ భాషలోకి ట్రాన్స్లేట్ చేసి చెప్పాడో తెలియదు, కానీ ఏదో చెప్దామని ప్రయత్నించాడు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాలేదో ఏమో, ఆయన ఏం సమాధానం చెప్పలేదు. మళ్ళీ ఒక రకమైనటువంటి వెర్రి నవ్వులు పిచ్చి నవ్వులు నవ్వుతూ కూర్చున్నారు. దానికి సజ్జల భార్గవ రెడ్డి గారు ఇంక ఇలా కాదు, సమాధానం చెప్పకపోతే కష్టమైపోతుంది, పరువు పోతుందేమో అని చెప్పి భయపడి సింపుల్గా ఏం చెప్పాడు, గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి హిస్టరీట గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోవాలట, బ్రహ్మాండంగా చెప్పాడు. సరే అని పోనీలే, ఒక ఆంటర్ప్రెన్యూర్ అడిగినటువంటి ప్రశ్నలకి గూగుల్లోకి వెళ్ళి సమాధానం తెలుసుకోండి అని చెప్పేటువంటి ఒక పరిస్థితి అక్కడ ఉంది కాబట్టి గూగుల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎతికారు. మరి అమ్మాయి ఎదిగిందో లేదో తెలియదు, కానీ చాలామంది రాష్ట్రంలో నిన్న ఓహో ఎంత పెద్ద పారిశ్రామికవేత్తో లేకపోతే ఎంత పెద్ద ఆర్థిక సంస్కరణవంతుడో ఈ మహానుభావుడు, ఒకసారి గూగుల్లోకి వెళ్ళి ఎతుకుదామని చెప్పి తమాషాగా గూగుల్లోకి వెళ్ళి ఎతికితే ఇంత పెద్ద చాంతాడంత లిస్ట్ వచ్చింది. ఏం లిస్ట్ వచ్చిందయ్యా అనంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి షెల్ కంపెనీల లిస్ట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి సిబిఐ ఈడీలకు సంబంధించినటువంటి ఛార్జ్షీట్ల లిస్ట్ వచ్చింది. అలానే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల నాలుగు తర్వాత ఎన్ని వేల కోట్ల ఆస్తులు ఆయన గడించారు అనేటువంటి ఒక హిస్టరీ వచ్చింది. ఇవన్నీ హిస్టరీలు వచ్చాయి, కానీ నిజంగా కూడా ఏ కంపెనీలు ఎక్కడ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, ఏ రకమైనటువంటి అభివృద్ధి చేశాడు, ఏ రకమైనటువంటి ఆంటర్ప్రెన్యూర్షిప్ స్కిల్స్ చూపించాడు జగన్మోహన్ రెడ్డి అనే దాని మీద మాత్రం పాపం గూగుల్ అమ్మ కూడా ఆన్సర్ చెప్పలేకపోయింది నిన్న. సో దానికి సంబంధించి ఎంత పెద్ద ఆర్థిక సరే, యూజువల్గా అయితే జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వచ్చేటప్పటికి ఆర్థిక నేరస్తుడు అనేటువంటి ఒక పాయింట్ వస్తుంది. కాకపోతే నేను ఆంటర్ప్రెన్యూర్షిప్ మీద మాట్లాడింది కాబట్టి let's talk about his entrepreneurship అని గనక తీసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి అధికారంలో ఉండగా సుమారుగా అరవై నాలుగు షెల్ కంపెనీలను ఏర్పాటు చేసి ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారు అనేటువంటిది సిబిఐ ఇచ్చినటువంటి ఒక నివేదిక. ఆ షెల్ కంపెనీలు ఏంటో కూడా కొన్ని నోటిఫై చేశారు వాళ్ళు. అది వాన్పిక్ కావచ్చు, ఆల్ఫా అవెన్యూస్ కావచ్చు, లేకపోతే గిల్క్రిస్ట్ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, లేకపోతే జెమ్ ఫైనాన్షియల్స్ కావచ్చు, Trident Temper Limited, Weave Promoters Private Limited, M K S S Software, లేకపోతే సిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఇలా తీసుకుంటే మాంట్లే రియల్టర్స్, ఇలా తీసుకుంటే ఇందాక నేను చెప్పినట్టుగా అరవై నాలుగు షెల్ కంపెనీలను ఐడెంటిఫై చేశారు, సిబిఐ ఐడెంటిఫై చేశారు, వాటిని నోటిఫై చేశారు. So Malbani group, Sigma Oxygen, Sai Surya Warm House, ఇవన్నీ తీసుకున్నాం. సరే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఒక షెల్ కంపెనీ కూడా ఏర్పాటు చేయాలి. కానీ అదే మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చేటప్పటికి మళ్ళీ షెల్ కంపెనీల ఏర్పాటు స్టార్ట్ అయిపోయింది. సో ఈ మూడు సంవత్సరాల్లో, ఈ ఈ ఈ ఐదు సంవత్సరాల్లో మనం కనుక చూస్తే మళ్ళీ కొత్తగా షెల్ కంపెనీలు ఏర్పాటు చేస్తాడు. అది మనం షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ అని తీసుకోండి, ఆదాన డిస్టిలరీస్ తీసుకోండి, ఇండోసోల్ తీసుకోండి. సరే, వీటిని మనం వీళ్ళు వీటిని కొన్ని బినామీల పేర్లతో నడుపుతున్నాడా, ఏం చేస్తున్నాడా అనేటువంటిది అందరికీ విదితమైనటువంటి విషయమే. ఇవన్నీ కనుక చూస్తే అసలు జగన్మోహన్ రెడ్డికి ఆంటర్ప్రెన్యూర్షిప్ అనేటువంటి పదానికి అసలు ఎక్కడన్నా అర్థం ఉందా? ఎక్కడన్నా అసలు పొంతనుందా? అసలు నిజంగా ఆ పదానికి జగన్మోహన్ రెడ్డికి ఒక స్పెల్లింగ్ అన్నా తెలుసా అనేటువంటిది వాళ్ళందరూ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే రెండు వేల నాలుగుకి ముందర ఉన్న ఇంటిని కూడా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుందేమో అనేటువంటి ఒక పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ కుటుంబం ఆ తర్వాత రెండు వేల నాలుగు తర్వాత వేల కోట్ల ఆస్తుల్ని ఎలా గడించింది? ఇది సింపుల్గా, అంటే ఇంత తక్కువ వ్యవధిలో అన్ని వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి అనేటువంటిది ఈ వ్యాఖ్య మీరో నేనో ఇంకోళ్ళు చేసింది కాదు, సాక్షాత్తు దేశ అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్య. ఏ రోజున? రెండు వేల పన్నెండు సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున చేసినటువంటి వ్యాఖ్య. అలానే గనక తీసుకుంటే ఒక వ్యక్తి కేవలం పదేళ్లలో వేల కోట్ల రూపాయల్ని ఎలా సంపాదించారు? దర్యాప్తు పూర్తయ్యేదాకా బెయిల్ సాధ్యం కాదు. ఇది అదే రెండు వేల పన్నెండులో అక్టోబర్ ఐదో తేదీన బెయిల్ పిటిషన్ను కొట్టేస్తూ కోర్టు ఇచ్చినటువంటి వ్యాఖ్య. ఇలా గనక తీసుకుంటే నిజంగా కూడా